ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారు ఈ వారం మిశ్రమ ఫలితాలే పొందబోతున్నారు. మీరు ఈ వారం చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల మీరు ఒత్తిడి మరియు ఆందోళనని ఎదుర్కొనే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీ మనస్సును మరియు ఆలోచనల్ని నియంత్రించండి. ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడంలో సమస్యల్ని ఎదుర్కొంటుంటే అప్పుడు పెద్దవారి సహాయం తీసుకోండి. అలాగే ఈ వారం యోగా చేయడం వల్ల మీరు అన్ని రకాల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని పొందుతారు. మీరు మీ డబ్బుతో కొంత ఖర్చు చేసి మీ స్నేహితులతో బయటికి వెళ్లడం ద్వారా మీరు కొన్ని సంతోషకరమైన క్షణాల్ని గడపవచ్చు. ఎందుకంటే దీంతో మీ జీవితంలో అనేక సంపదలకి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీరు చాలా వరకు విజయవంతమవుతారు. అలాగే మీరు లేదా ఇంటి సభ్యులెవరైనా విదేశాల్లో స్థిరపడడానికి సిద్ధంగా ఉంటే మరియు దీనికోసం జాతకంలో కూడా యోగం ఉంది. ఇంకా మీరు ఈ వారంలో పనిలో పూర్తి విజయాన్ని పొందవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు మామూలు కంటే ఎక్కువ ప్రయత్నిస్తే విదేశాల్లో స్థిరపడాలనే ఈ కళ నెరవేరుతుంది. అలాగే ఈ వారం పని ముందు మీ పూర్వ కృషి ఖచ్చితంగా ఫలిస్తుంది. దాంతో మీరు ప్రమోషన్ పొందగలుగుతారు. అలాగే మీ పురోగతి చూసి మీ కుటుంబ సభ్యులు కూడా మీ గురించి గర్వపడతారు మరియు ఫలితంగా మీరు మీ కుటుంబంలో కోల్పోయిన గౌరవాన్ని తిరిగి పొందగలుగుతారు. ఇంకా ఈ వారం విద్యార్థులు కష్టపడి పనిచేయడం అవసరం. ఎందుకంటే ఈ సమయంలో వారిని అర్థం చేసుకునే సామర్థ్యం బాగా కనిపిస్తుంది. విద్యార్థులు రాబోయే పరీక్షలకి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవడంలో మీ స్వంతంగా పనిచేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తారు. మీ ఇతర బాధ్యతల కారణంగా మీరు మీ జీవిత భాగస్వామి ఈ వారం మీకోసం తగినంత సమయం కేటాయించలేకపోవచ్చు. దీనివల్ల మీ మనస్సు విచారంగా ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో లోపల ముఖాలకి బదులుగా మీ కోరికల్ని భాగస్వామి ముందు ఉంచండి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు వారికి మీ హృదయానికి వివరించగలుగుతారు. అలాగే రాహువు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబ సభ్యులు విదేశాల్లో స్థిరపడాలని కోరుకుంటే ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున రాహు గ్రహానికి యాగహమనం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.